అందరికీ నమస్కారం. నేను మా అమ్మగారు పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పటికీ, పాదయాత్ర చేసి మంగళగిరిలో కలిసినప్పటికీ, ఇక్కడున్న విఆర్ఓ, ఇక్కడున్న SARPANCH భానోజీ నాయుడు వీళ్ళిద్దరి వల్ల మేము రోడ్డు మీదకి వచ్చేసాం. మా భూమి ఏదైతే రెవెన్యూ శాఖ నుంచి న్యాయంగా ఉన్నప్పటికీ వీళ్ళిద్దరూ కుమ్మక్కై డిస్టిక్ నుంచి అధికారులు వస్తున్నా వాళ్ళని ఆపేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అన్న, మేము రోడ్డు మీద ఉన్నాము, దయచేసి మమ్మల్ని ఆదుకోండి, జెన్యున్గా విచారణ చేయండి, మీడియా త్రూగా విచారణ చేసి న్యాయం జరపాలని కోరుకుంటున్నాం అన్న.
పవన్ అన్న, చంద్రబాబు నాయుడు గారు, నాకు అసలు ఓపిక కూడా లేదు. చాలా అంటే చాలా బాధ కలుగుతుంది. ఇంత దారుణంగా ఒడికట్టుకుంటున్నారు, ఇంత అన్యాయం చేస్తున్నారు, అంత అధర్మమే. సనాతన ధర్మం అనేది లేనే లేదు. ఉందా లేదని మీరు నిరూపించాలి. పవన్ కళ్యాణ్ అదే డిప్ జాయింట్ కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చేసారని చెప్పేసి విఆర్ఓ చెప్పారు జనవరి మూడో తారీఖున. మీకు వాయిస్ ఆయన నేను ఆడుకున్న మాటలు వాయిస్ మెసేజ్ పెడతాను, వినండి. ఎంత అధర్మం చేస్తున్నారో వినండి.